ఎస్వి వైద్య కళాశాల మరియు అసోసియేషన్ ఆఫ్ పల్మినాలజిస్ట్ ఆఫ్ సీమాంధ్ర ఆధ్వర్యంలో పల్మినరీ మెడిసిన్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ప్రపంచ ఆస్తమా దినోత్సవం నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని ఎస్వి వైద్య కళాశాల అదనపు వైద్య విద్యా సంచాలకులు మరియు ప్రిన్సిపల్ డాక్టర్ చంద్రశేఖర్ ఆస్థమాలో ఇటీవల పురోగతిపై నిరంతర వైద్య విద్య ప్రారంభించారు డాక్టర్ సుబ్బారావు ప్రొఫెసర్ అండ్ హెచ్వైడీ మాట్లాడుతూ ఆస్తమా వల్ల ప్రజల్లో కలుగుతున్న ఆరోగ్యంలోనూ సమస్యలను ఎప్పటికప్పుడు గుర్తించి రోగికి మెరుగైన వైద్యం అందించడానికి ఇలాంటి కార్యక్రమాలు వైద్యులకు పీజీ వైద్య విద్యార్థులకు అవసరమని అన్నారు మెరుగైన వైద్యం పేదలకు అందించడంలో ఇలాంటి వర్క్ షాప్స్ ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు ముఖ్య అతిథులుగా విచ్చేసిన డాక్టర్ ప్రేమానంద రాయ్ డాక్టర్ నరసింహన్ డాక్టర్ హితేసి ఆర్గనైజేషన్ సెక్రటరీ డాక్టర్ సుబ్బారావు డాక్టర్ రాయ్పూర్ రమేష్ బాబు వైద్య విద్యార్థులకు ఆస్తిమా పవర్ పాయింట్ వస్తున్న మార్పులను సులువైన పద్ధతిలో వైద్యం అందించడానికి కావలసిన తోడ్పాటును అందించడానికి వైద్యులకు పీజీలకు అందుబాటులో ఉంటామని అన్నారు ఈ కార్యక్రమంలో రుయా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రవి ప్రభు ఎస్వి వైద్య కళాశాల సిబ్బంది పిఆర్ఓ వీర కిరణ్ పాల్గొన్నారు This meeting will help you for updating you and wish you happy life. Thank you very much. So, we are doing uh, bronchoscopies, thoracoscopy, and uh, with the help of uh, CT surgery, we sent recently a also with thoracoscopy uh, done in two cases. So, Madam is also actively doing uh, lung surgery. So, all these things are. Uh, uh, going on the uh, department and giving good help to the patients at the same time good exposure to the post-graduate students. They have got exposed to the new things. Uh, so they are better trained than uh, previous years. Uh. As today we have started uh, a pulmonary rehabilitation clinic. So a small clinic of, uh, the uh, that, uh, is enthusiasm uh, of the students doctor that they are very much interested in the uh, field of pulmonary rehabilitation.